Welcome friends. ఈ సెషన్లో మనం 30th November 2024 వార్తల్లో ఉన్న current science and technology issues, current economy issues and environmental ఇష్యూస్ని చూసుకోబోతున్నాం. వెరీ ఇంపార్టెంట్ ఇష్యూస్ వార్తల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 3 నెలలు ఎస్పెషల్లీ నవంబర్, డిసెంబర్, జనవరి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎగ్జామినర్ ఖచ్చితంగా ఈ 3 మంత్స్లో majority of the questions pick చేస్తాడు. సేఫ్గా ఉండటము అంటే మాత్రం ఖచ్చితంగా అట్లీస్ట్ మార్చి నుంచి అయినా చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 75 మార్కులకి క్వశ్చన్ పేపర్ రెడీ అవ్వాల్సి ఉంటుంది. డే టు డే బేసిస్ మీద కరెంట్ అఫైర్స్ని మనం చెప్పుకొని పీడిఎఫ్ని బోత్ మీడియాలో ఇచ్చుకున్నాం. ఈరోజు కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి friends. Technology development fund scheme very very important. DRDO అమలు చేస్తున్నటువంటి స్కీమ్ ఇది. మీకు సిలబస్లో క్లియర్గా డిఆర్డిఓని మెన్షన్ చేయడం జరిగింది. డిఆర్డిఓ అమలు చేస్తున్నటువంటి స్కీమ్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. టెక్నాలజీ డెవలప్మెంట్ ఫండ్ స్కీమ్ అనేది డిఆర్డిఓ ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి స్కీమ్. దానికి సంబంధించి నేర్చుకుంటాము. ఒక క్వశ్చన్ కూడా మీకు పెట్టడం జరిగింది. Then very important technologies friends, NLOS vicinity and illuminate technologies వార్తల్లో ఉన్నాయి. యాక్చువల్గా ఈ రెండు కూడా లైఫై టెక్నాలజీ లేదా విజిబుల్ లైట్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించినవి. ఈ విఎల్సి టెక్నాలజీ, ఆ లైఫై టెక్నాలజీ ఈసారి మీకు డిజిటల్ టెక్నాలజీస్లో కంపల్సరీ క్వశ్చన్ అడుగుతాడు. ఆల్రెడీ యూపీఎస్సీ 2016లో లైఫై టెక్నాలజీ మీద క్వశ్చన్ అడిగింది. పిఐబిలో ఉన్న ఇన్ఫర్మేషన్, నిన్నటి రోజున ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఈ లైఫై క్వశ్చన్ని సాల్వ్ చేయడానికి కరెక్ట్గా షూట్ అవుతుంది, చూస్తాము. Then digital India programme మనకు సిలబస్లో ఉంది. Very very important friends. మీకు ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అని చెప్పి డిజిటల్ ఇండియా మిషన్ అన్నాడు. డిజిటల్ ఇండియా మిషన్లో ప్రారంభించబడే initiatives and e governance programs. So digital India initiatives వార్తల్లో ఉంటే మీరు కేర్ఫుల్గా ఉండాలి. పిఐబిలో 30th నవంబర్న డిజిటల్ ఇండియా ఇనిషియేటివ్స్ గురించి మాట్లాడటం జరిగింది. డిజీ లాకర్ ఒక digital India initiative, entity locker ఒక డిజిటల్ ఇండియా ఇనిషియేటివ్. అట్లనే API Setu, open forge, my scheme, Umang, UX4G అనేది కూడా ఒక డిజిటల్ ఇండియా ఇనిషియేటివ్. వీటి గురించి నేను బ్రీఫ్గా మాట్లాడడం జరిగింది. క్వశ్చన్ ఖచ్చితంగా వచ్చేందుకు అవకాశం కనిపిస్తుంది. Then ఒక award, doctor Mangalam Swaminathan national award. ఇది యాక్చువల్గా సైంటిఫిక్ జర్నలిజంకు సంబంధించినటువంటి మనిషి ఈయన. ఆయన పేరు మీద ఒక అవార్డును ఏర్పాటు చేశారు. దాని గురించి ఒక 2 మార్కులు. ఇక పోర్ట్స్ ద్వారా కూడా చాలా పెద్ద మొత్తంలో పొల్యూషన్ వస్తుంది.
ఓడరేవుల ద్వారా. మరి ఓడరేవుల్లో వచ్చేటటువంటి పొల్యూషన్ని రెగ్యులేట్ చేయడానికి ఎలాంటి నియంత్రణ వ్యవస్థలు మన దేశంలో ఉన్నాయి? ముఖ్యంగా మార్పోల్ కన్వెన్షన్ గురించి నేర్చుకోవాలి. మార్పోల్ కన్వెన్షన్ అనేది ఈ పోర్ట్స్ ద్వారా వచ్చేటటువంటి పొల్యూషన్ను నివారించడానికి కోసం అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయబడినది. ఇక ఇండియన్ ఎకానమీకి సంబంధించి జీడిపి ఎస్టిమేట్స్ వార్తల్లో ఉన్నాయి. So July, August, September, that is Q2 of 2024-25కి వృద్ధి ధోరణులు ఎలా ఉన్నాయి అనే దానికి సంబంధించిన అంశాలు నేర్చుకుంటాం. క్విక్ ఫ్యాక్ట్స్ రూపంలో మీకు ఒక 7 6 అంశాలు వార్తల్లో ఉన్నాయి. ఏంటో మనం బ్రీఫ్గా నేర్చుకుంటాం. దానికంటే ముందు అనౌన్స్మెంట్ ఫ్రెండ్స్, మనము ఏపీ ఎకానమీ స్టార్ట్ చేసాం. యూనిట్ 4 ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాం. యూనిట్ 5లో ఏపీ ఇండస్ట్రీస్కి సంబంధించి పాలసీస్ చెప్పాం. కొన్ని పాలసీస్, ఇంకా కొన్ని పాలసీస్ చెప్పాలి. అండ్ ఏపీ ఎకానమీ అగ్రికల్చర్లో ఉన్నాం. 5th యూనిట్లో అగ్రికల్చర్ చెప్పుకుంటూ వస్తున్నాం. ఇటీవలి సర్వే that is 2023-24 ఆర్థిక సర్వేని బేస్ చేసుకొని ప్రతి క్లాస్ని బ్యాక్గ్రౌండ్తో సహా చెప్పుకుంటూ వస్తున్నాం. యాక్చువల్గా ఎకనామిక్ సర్వేలో ఉన్నటువంటి అన్ని అంశాలు మనకు ఉపయోగకరం కాదు. ఎకనామిక్ సర్వేలో చాలా డేటాను స్కిప్ చేస్తూ ముఖ్యమైన డేటాను, టేబుల్లను విశ్లేషించుకుంటూ సాగాల్సి వస్తుంది. బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ ZBNF scheme గురించి, APCNF scheme గురించి ఎకనామిక్ సర్వేలో రాసుకొచ్చారు. ఈ APCNF scheme ఇటీవల గుల్బెంకియన్ ప్రైజ్ను కూడా విన్ అయింది. Gulbenkian Prize, Andhra Pradesh natural farming model wins Gulbenkian Prize. ఈ సర్వేలో లేకపోయినా జూలైలో వార్తల్లో ఉన్నటువంటి అంశం. సో ఇలాంటి అంశాలను కూడా పెడుతూ బ్యాక్గ్రౌండ్ అంశాలతో సహా చక్కగా మీకు అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ముందుకెళ్తున్నాం. కొన్ని మోడల్ క్వశ్చన్స్ కూడా ఇన్స్టెంట్గా ప్రాక్టీస్ చేయిస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఏపీ ఎకానమీలో ఎక్కువ గరిష్ట మార్కులు సాధించే అవకాశం ఉంది. సిలబస్ తక్కువ ఉంటుంది, సోర్స్ కూడా బాగుంటుంది. ఏపీ సోషియో ఎకనామిక్ సర్వే కొత్తది రావడం, బడ్జెట్ డాక్యుమెంట్ రావడం, పాలసీస్ రావడం, శ్వేతపత్రాలు రావడంతో ఏపీ ఎకానమీకి ఇప్పుడు కావాల్సినంత కంటెంట్ వచ్చినట్లయింది. సో ఈ అన్ని వీటిని సమగ్రంగా చదువుకొని ఎగ్జామ్కి వెళ్ళాలి. అయితే డీప్ అండర్స్టాండింగ్ అసలు ఏంటి ఇవన్నీ అనేది చదువుకోవాలి. సపోజ్ విదేశీ సహాయక ప్రాజెక్టులు అని ఉంది. అసలు విదేశీ సహాయక ప్రాజెక్టులు అంటే ఏంటి? రాష్ట్రంలో ఎన్ని రకాల విదేశీ సహాయక ప్రాజెక్టులు ప్రస్తుతం అమలు అవుతున్నాయి? వీటిల్లో వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి విదేశీ సహాయక ప్రాజెక్టులు ఏంటి? ఇలా కూలంకషంగా డిస్కస్ చేస్తూ బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో కంటెంట్ని ప్రొవైడ్ చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాము. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దీన్ని ఫినిష్ చేస్తాం. సరే ఫ్రెండ్స్, ఈరోజు Important current science and technology అంశాల గురించి నేర్చుకుందాం. Technology development fund scheme very important friends. డిఆర్డిఓకి సంబంధించింది ఏదైనా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. So make in India programme కింద డిఆర్డిఓ అమలు చేస్తున్నటువంటి, underline this term, technology development ఫండ్ని ఎవరు అమలు చేస్తున్నారు? డిఆర్డిఓ. డిఆర్డిఓ అమలు చేస్తున్నప్పటికీ ఇది రక్షణ మంత్రిత్వ శాఖ యొక్క ప్రోగ్రాము, రక్షణ మంత్రిత్వ శాఖ రూపొందించినటువంటి పథకము. ఏం చేస్తారు ఈ పథకం కింద, టెక్నాలజీ డెవలప్మెంట్ పథకం కింద అంటే, చూడండి ఫ్రెండ్స్, ఎంఎస్ఎంఈస్ ఉంటాయి కదా, ఈ ఎంఎస్ఎంఈస్కి ప్లస్ స్టార్టప్స్కి ప్లస్ ఇండియన్ ఇండస్ట్రీస్కి, పరిశ్రమలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ అందిస్తారు ఈ స్కీమ్ కింద. సో వీటికి గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ అందించడానికి కోసం తీసుకొచ్చినటువంటి పథకం ఇది. ఎందుకు ఇస్తారు గ్రాంట్స్? రక్షణ పరిశ్రమలో ప్రస్తుతం అందుబాటులోని రక్షణ మరియు ద్వంద్వ వినియోగ సాంకేతికతల అభివృద్ధి కోసము, defence and dual use technologies యొక్క డెవలప్మెంట్ కోసం ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ ఫండ్ అనేది ఎంఎస్ఎంఈలకి, స్టార్టప్స్కి, ఇండియన్ ఇండస్ట్రీస్కి గ్రాంట్స్ని ఇస్తుంది. డిఆర్డిఓ అమలు చేస్తుంది. కానీ యాక్చువల్గా ఏ మంత్రిత్వ శాఖ యొక్క పథకం? రక్షణ మంత్రిత్వ శాఖ యొక్క పథకం. ఇప్పటి వరకే దీని కింద 26 సాంకేతికతలు అభివృద్ధి చేయబడ్డాయని పిఏపిలో వార్తల్లో ఉంది. సో సింపుల్గా క్వశ్చన్ ఇట్లా రావచ్చు. ఇటీవల వార్తల్లో ఉన్న టెక్నాలజీ డెవలప్మెంట్ పథకం ఏ మంత్రిత్వ శాఖకు చెందిన కార్యక్రమం, లేదా దేన్ని ఏది దీన్ని అమలు చేస్తుందని కూడా అడగవచ్చు. ఇది ఏ మంత్రిత్వ శాఖకు చెందిన కార్యక్రమం? రక్షణ మంత్రిత్వ శాఖ. అమలు చేసేది మాత్రం డిఆర్డిఓ. క్లియర్గా చెప్తున్నాం, గుర్తుపెట్టుకోవాలి. Then I'm expecting question friends. Already UPSC LiFi మీద అడిగింది క్వశ్చన్. వైఫై వింటుంటాం మనం. వైఫైకి బదులుగా ఒక ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చినటువంటి టెక్నాలజీయే లైఫై. చూద్దాం ఫ్రెండ్స్. సిడాక్ చెన్నై. ఈ సిడాక్ చెన్నై అనే సంస్థ ఈ NLOS vicinity and illuminate అనే టెక్నాలజీస్ని అభివృద్ధి చేసి ఇటీవల nav wireless technologies private లిమిటెడ్కి కమర్షియల్ యూసేజ్ కోసం ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ రెండు టెక్నాలజీస్ కూడా, ఎన్ఎల్ఓఎస్ విసినిటీ కానీ ఇల్యూమినేట్ కానీ, ఈ రెండు టెక్నాలజీస్ కూడా ఏంటి అంటే visible light communication VLC technology లేదా light fidelity or LiFi technology. లైఫైకి చెందిన ఒక వైర్లెస్ కమ్యూనికేషన్ టెక్నాలజీ లేదా visible light communication wireless technology. ఏం చేస్తారు ఈ టెక్నాలజీలో, ఎలా పనిచేస్తుంది అంటే, మామూలుగా వైఫై మనం యూటిలైజ్ చేస్తూ ఉంటాం కదా, వైఫైలో రేడియో వేవ్స్ని ఉపయోగించుకుంటూ ఉంటాం.
లైఫైలో ఏం చేస్తారంటే కాంతి తరంగాలను ఉపయోగించుకుంటాం, విజిబుల్ లైట్ని ఉపయోగించుకుంటాం రేడియో తరంగాలకు బదులుగా. ఓకేనా? రెండు తరంగాలే, రేడియో తరంగాలకు బదులుగా కాంతి తరంగాలను ఉపయోగించుకొని అభివృద్ధి చేయబడినటువంటి సాంకేతికత డేటా ప్రసారానికి ఉపయోగపడుతుంది. వైఫై అంటే కదా డేటా ప్రసారానికే, అలాగే లైఫై కూడా డేటా ప్రసారానికే, కాకపోతే రేడియో తరంగాలకు బదులుగా కాంతి తరంగాలను ఉపయోగించుకుంటుంది. ఈ రెండు కూడా లైఫై టెక్నాలజీసే. ఎన్ఎల్ఓఎస్ కానీ ఇల్యూమినేట్ కానీ రెండింటికి స్వల్ప తేడాలు ఉన్నాయి, ఏం మనకు అవసరం లేదు. రెండు విజిబుల్ లైట్ కమ్యూనికేషన్ టెక్నాలజీస్. ప్రయోజనాలు ఏంటి వైఫైతో పోలిస్తే? వైఫై కంటే చాలా వేగంగా డేటాను ప్రసారం చేయగలుగుతుందట లైఫై టెక్నాలజీ. ఇంకా సేఫ్టీ ఎక్కువ, వైఫైతో పోలిస్తే సేఫ్టీ ఎక్కువ, ఎనర్జీ ఎఫిషియన్సీ కూడా, ఎనర్జీ ఆదా అవుతుంది లైఫైతో వైఫైతో పోలిస్తే. అయితే గోడల గుండా వెళ్ళలేవు ఇవి. 4 గోడలు ఉన్నాయనుకోండి, ఆ 4 గోడల మధ్యనే మీకు లైఫై ద్వారా డేటా బదిలీ అనేది జరుగుతుంది. దీనివల్ల కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఏమిటి అంటే హాస్పిటల్, సపోజ్ ఒక సర్జరీ జరుగుతుంది, రోబోటిక్ సర్జరీ అనుకోండి, అది ఖచ్చితంగా అదర్స్ ఇంకా దాంట్లోకి ఇంటర్ఫియర్ కాకుండా ఉండాలి, అంత సెక్యూర్గా ఉండాలి. 4 గోడల మధ్యనే ఉంటుంది కాబట్టి హాస్పిటల్స్లో బాగా ఉపయోగం. అలానే విమానాశ్రయాలు, డిఫెన్స్ సెక్టార్లో కూడా చాలా ఉపయోగకారి. ఎందుకు? గోడల గుండా ఇది ప్రసరింపలేదు విజిబుల్ లైట్ అనేది. సో that data బదిలీ అనేది 4 గోడల మధ్య ఉండిపోతుంది కాబట్టి హాస్పిటల్స్, విమానాశ్రయాలు, రక్షణ రంగాల్లో, సున్నితమైన రంగాల్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సెక్యూరిటీ ఎక్కువగా ఉంటుంది. సో యూపీఎస్సి 2016లో అడిగిన ప్రశ్న ఒకసారి చూద్దాం. ఇటీవల వార్తల్లో ఉన్న లైఫైకి సంబంధించి క్రింది వాటిలో ఏవి సరైనవి అంటున్నాడు. ఇది హై స్పీడ్ డేటా ట్రాన్స్మిషన్ కోసం కాంతిని మాధ్యమంగా ఉపయోగిస్తుంది. ఎస్, ఇప్పుడే చెప్పాం, రేడియో వేవ్స్కి బదులుగా కాంతిని మాధ్యమంగా ఉపయోగించుకొని పనిచేసే ఒక data transfer technology or wireless communication technology. ఈ వైర్లెస్ కమ్యూనికేషన్ టెక్నాలజీ వైఫై కంటే చాలా రెట్లు వేగవంతమైనది. ఇప్పుడే చెప్పాం, వైఫై కంటే చాలా వేగంగా డేటాను ప్రసారం చేస్తుంది. ఇదే వర్డ్స్ నిన్న పిఏబిలో వచ్చాయి ఫ్రెండ్స్. పిఏబిలో వచ్చిన ఈ వర్డ్స్నే 2016లో యూపీఎస్సి క్వశ్చన్గా ఫ్రేమ్ చేసింది. అప్పట్లో కూడా ఇది వార్తల్లో ఉంది పిఏబిలో. సో స్పష్టంగా మీకు తెలుసు, 1, 2 is the right answers అవుతాయి. ఇక డిజిటల్ ఇండియా ప్రోగ్రామ్ కింద స్టార్ట్ చేసినటువంటి ఇనిషియేటివ్స్ వార్తల్లో ఉన్నాయి. DigiLocker, Entity Locker, API Setu, Open Forge, My Scheme, Umang, UX4G వంటివి డిజిటల్ ఇండియా మిషన్ కింద రూపొందించిన కొన్ని ఇనిషియేటివ్స్ అడగవచ్చు. ఫస్ట్ పాయింట్ ఇదే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. డిజిటల్ ఇండియా ప్రోగ్రామ్ కింద ప్రారంభించబడిన కార్యక్రమం అయినదేది కానిదేదో అడుగుతాడు. ఇవన్నీ డిజిటల్ ఇండియా ప్రోగ్రామ్సే. డిజీ లాకర్ అంటే ఏంటి? దాదాపుగా ప్రతి మొబైల్లోనూ ఇప్పుడు ఉంది.
ఏంటి డిజీ లాకర్ అనేది? గవర్నమెంట్ జారీ చేసినటువంటి సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ను పౌరులకు అందుబాటులోకి తీసుకొచ్చే ఒక యాప్. భద్రంగా మనం ఫిజికల్గా స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఆయా ప్రభుత్వ సంస్థలు ఇచ్చినటువంటి ఆధార్ కానీ, డ్రైవింగ్ లైసెన్సెస్ కానీ, యూనివర్సిటీ సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ కూడా చక్కగా మొబైల్లోనే ఒక క్లౌడ్ బేస్డ్ ప్లాట్ఫామ్ ఇది స్టోర్ చేసుకోవచ్చు, మన యాప్లో చూసుకోవచ్చు. సో డిజీ లాకర్ అనేది ఒక డిజిటల్ ఇండియా ప్రోగ్రామ్ కింద ప్రారంభించబడిన కార్యక్రమం. So digital empowerment of the citizens is the goal of this DigiLocker program. Entity locker అంటే ఏంటి? ఇది పౌరులకు సంబంధించింది అయితే ఇది సంస్థలకు సంబంధించింది. లైక్ పాఠశాలలు, వ్యాపార సంస్థలు, ప్రభుత్వ సంస్థలు, ఇలాంటి సంస్థలు ఆన్లైన్లో డాక్యుమెంట్లను మేనేజ్ చేసుకోవటానికి వీలు కల్పించే ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ ఇది ఎంటిటీ లాకర్ అనేది. సో దీన్ని డిజీ లాకర్తో అనుసంధానించారు ఎంటిటీ లాకర్ని. సో రెండింటి మధ్య ఎక్స్చేంజ్ని కూడా ఇది అనుమతిస్తుంది. ఏపీఐ సేతు అంటే ఏంటి ఫ్రెండ్స్? మనము ఇప్పుడు సపోజ్ ఓలాలో కార్ బుక్ చేస్తాం. ఓలా మ్యాప్కి సంబంధించిన సమాచారాన్ని గూగుల్ మ్యాప్స్ నుంచి మనకు అందుబాటులోకి తెస్తుంది వెంటనే. ఇన్ఫ్యాక్ట్ ఓలా దగ్గర మ్యాప్స్కి సంబంధించిన సమాచారం ఉండదు, గూగుల్ మ్యాప్స్ గూగుల్ దగ్గర ఉంటుంది అది. కానీ ఓలా గూగుల్తో ఒప్పందాన్ని కుదుర్చుకొని వాళ్ళ ఏపీఐని ఉపయోగించి మనకి వెంటనే మ్యాప్ను కూడా చూపిస్తుంది. సో ఈ విధంగా క్లయింట్ ఉంటాడు, క్లయింట్ రిక్వెస్ట్ పెడతాడు, అదే సర్వర్కి వెళ్ళే లోపల మధ్యలో ఒక ఏపీఐకి రీచ్ అవుతుంది. సర్వర్కి రీచ్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి ఏపీఐ ద్వారా రెస్పాన్స్ అందుతుంది. So API application program interfaces అని పిలుస్తాం. సో ఈ ఏపీఐస్ని అందుబాటులోకి తీసుకురావడం కోసం జూలై 2015లో, ఇప్పుడు జూలై 2015లో Ministry of Electronics and IT open API పాలసీని తీసుకురావడం జరిగింది. ఆ పాలసీలోని లక్ష్యానికి అనుగుణంగా మార్చి 2020లో open API platform project or OPI Setu అని పిలువబడే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబడింది. ఓకేనా? Then OPI forge అంటే ఏంటి? ఇది కూడా ఒక డిజిటల్ ఇండియా ఇనిషియేటివ్. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇవి డిజిటల్ ఇండియా ఇనిషియేటివ్స్ అని. సరే, ఇదేంటి ఓపెన్ ఫోర్జ్? వెంటనే మీకు గుర్తు రావాల్సింది e governance. E governance application source కోడ్ల వినియోగాన్ని, బదిలీని ప్రోత్సహించడం కోసం ఏర్పాటు చేసిన ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్. My scheme అంటే ఏంటి? జూలై 4, 2022న స్టార్ట్ చేయబడింది. ప్రభుత్వ పథకాల సమాచారాన్ని మొత్తం ఒకే దగ్గర అందుబాటులో ఉంచేందుకు తీసుకొచ్చినటువంటి ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ అండ్ యాప్ కూడాను.
My scheme. దేశంలో స్కీమ్స్ సంబంధించిన సమస్త సమాచారం మీకు ఒకే దగ్గర దొరుకుతుంది. It is my scheme online portal and app. Umang అనగానే గవర్నమెంట్ సర్వీసెస్ గుర్తు రావాలి. గవర్నమెంట్ సర్వీసెస్ మనకు చాలా ఉంటాయి. సపోజ్ బర్త్ సర్టిఫికేట్ రావాలి, yes, you can apply from here. Rice card కావాలి, you can apply from here. LPG, you can apply from here. ప్రభుత్వం నుంచి రావాల్సిన సేవలను పొందేందుకు రూపొందించినటువంటి పథకం. సింపుల్గా మొబైల్ గవర్నెన్స్ అనే పదం మీకు గుర్తుండాలి. మొబైల్ ద్వారా ప్రభుత్వానికి నుండి పౌరుడు సేవలను పొందాలి అనే కన్సెప్ట్తో ఉమంగం తీసుకొచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు స్థానిక ప్రభుత్వాల సేవలు ఇందులో ఉంటాయి. మై స్కీమ్కి ఉమంగ్కి తేడా ఏంటి? ఇక్కడ సమాచారం దొరుకుతుంది, ఇక్కడ సేవలను పొందవచ్చు, గుర్తుపెట్టుకోవాలి. The user experience for government applications. మనం గవర్నమెంట్కి సంబంధించిన ఏదైనా యాప్ని కానీ పోర్టల్ని కానీ ఉపయోగించే సందర్భంలో రకరకాల సమస్యలు ఉంటాయి. సింపుల్ నావిగేషన్కి వీలుగా ఉండేలా చేసి యూజర్ ఎక్స్పీరియన్స్ని సులభతరం చేయటం కోసం తీసుకొచ్చినటువంటి ఇనిషియేటివ్నే UX4G అని పిలుస్తున్నాం. UX4G అని పిలుస్తున్నాం. ఇక డాక్టర్ మంగళం స్వామినాథన్ అనే ఆయన, ఏ పదం గుర్తుపెట్టుకోండి, సైన్స్ జర్నలిజంకు సంబంధించిన వారు. జర్నలిజంలో సైన్స్ జర్నలిజం ఉంటుంది. ఈ సైన్స్ జర్నలిజంను మన దేశంలో ప్రమోట్ చేసినటువంటి వ్యక్తుల్లో డాక్టర్ మంగళం స్వామినాథన్ ఒకరు. ఆయన పేరు మీద ఒక నేషనల్ అవార్డు ఫర్ ఎక్సలెన్స్ 2024 అనేది ఇటీవల జర్నలిజంలో కృషి చేస్తున్న చాలామంది వ్యక్తులకు ప్రదానం చేయబడింది, గుర్తుపెట్టుకోండి. ఇక ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్కి సంబంధించి ఓడరేవుల్లో కాలుష్య నియంత్రణ పిఐబిలో ఉంది. వెంటనే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా ఓడరేవుల్లో జరిగేటటువంటి కాలుష్యాన్ని నివారించడం కోసం మార్పోల్ కన్వెన్షన్ అనేది అమల్లో ఉంది. సో మార్పోల్ కన్వెన్షన్ ఏంటి? ఓడరేవుల్లో జరిగేటటువంటి కాలుష్య నియంత్రణకు సంబంధించింది. Okay, central pollution control board మనకి unit 4 of science and technology మనమంతా కూడా సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డును బేస్ చేసుకొని చదువుకోవాలి. అదే పని చేస్తాం, అన్ని అఫీషియల్ డాక్యుమెంట్స్ నుంచి చెప్పాం. So CPCB and state pollution control boards ఈ ఓడరేవుల వద్ద గాలి కాలుష్యాన్ని, నీటి కాలుష్యాన్ని ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ ఉంటాయి, పరిశీలిస్తూ ఉంటాయి. అట్లనే మార్పోల్ కన్వెన్షన్ అనేది కూడా ఉంది. అయితే చూడండి, ఓడరేవులు, షిప్పింగ్ మరియు జలమార్గాల మంత్రిత్వ శాఖ హరిత్ సాగర్ పేరుతో కార్బన్ తీవ్రతను ఈ ఓడరేవుల నుంచి తగ్గించడానికి కృషి చేస్తుంది.
సో హరిత్ సాగర్ అంటే ఏంటి? పోర్టుల్లో కార్బన్ తీవ్రతను, కార్బన్ ఇంటెన్సిటీని లేదా కర్బన ఉద్గారాలను తగ్గించడానికి భారత ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమం. అంతేకాకుండా గ్రీన్ పోర్ట్ గైడ్ లైన్స్ను కూడా భారత ప్రభుత్వం విడుదల చేసింది. ఎస్పెషల్లీ ప్రధాన ఓడరేవుల్లో పర్యావరణ అనుకూల అభివృద్ధిని ప్రమోట్ చేయడం కోసం. సో హరిత్ సాగర్ అంటే ఏంటి, గ్రీన్ పోర్ట్ మార్గదర్శకాలు అంటే ఏంటి, మార్పోల్ కన్వెన్షన్ అంటే ఏంటి గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇండియన్ ఎకానమీకి సంబంధించి GDP estimates for Q2, that is quarter 2 of 2024-25 వార్తల్లో ఉన్నాయి. చూద్దాం. Ministry of Statistics and Programme Implementation, దీని కింద పనిచేసేటటువంటి నేషనల్ స్టాటిస్టిక్స్ ఆఫీస్ ఈ జీడిపి ఎస్టిమేట్స్ని మనకు విడుదల చేస్తూ ఉంటుంది. రియల్ జీడిపి, వాస్తవ జీడిపి, రియల్ జీడిపి అంటే ఏంటంటే ఒక ఆధార సంవత్సరం, that is 2011-12 ధరల ఆధారంగా వస్తు సేవల యొక్క ఉత్పత్తి విలువను లెక్కిస్తే దాన్ని real GDP or GDP at constant prices అంటాం. 2023-24 సంవత్సరంలో రియల్ జీడిపి లేదా జీడిపి అట్ కాన్స్టెంట్ ప్రైజెస్ ఎంత అంటే, వృద్ధి ఎంత అంటే పోయిన సంవత్సరం Q2లో వృద్ధి ఎంత అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే, అంటే 22-23తో పోలిస్తే 23-24లో Q2లో గ్రోత్ రేట్ ఎంత ఉంది అంటే ఇక్కడ 8.1% ఉంది. కానీ ఇప్పుడు ఏంటి, 2024-25కి వచ్చాం, Q2 అయిపోయింది. 2023-24లో గ్రోత్ రేట్తో పోలిస్తే అక్కడ 8.1 అనుకున్నాం కదా, ఈ 8.1% గ్రోత్ రేట్ కంటే తక్కువగా, that is 5.4% growth rate Q2లో నమోదైంది. ఇది ఇంపార్టెంట్ ఫ్యాక్ట్. ప్రస్తుత ఆర్థిక సంవత్సరము రెండో త్రైమాసికంలో 5.4% వృద్ధి రేటు నమోదైంది. పోయిన సంవత్సరం ఇదే సమయంలో Q2లో 8.1% గ్రోత్ రేట్ నమోదైంది. అంటే పోయిన సంవత్సరం గ్రోత్ రేట్ కంటే ఈ సంవత్సరం గ్రోత్ రేట్ తక్కువగా కనిపిస్తుంది. కారణం ఏంటి అంటే ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ చాలా స్లగ్గిష్గా ఉంది. మైనింగ్ అండ్ క్వారీయింగ్ కూడా చాలా స్లగ్గిష్, ఈవెన్ మైనస్లోకి వెళ్ళిపోయింది. సో ఈ రెండు రంగాల్లో నిదానమైన వృద్ధి కనిపిస్తుంది, అందుకని గ్రోత్ తగ్గింది అని చెప్తున్నారు. ఓకేనా సార్? వాల్యూస్లో చెప్పండి, గ్రోత్ చెప్పారు బాగానే ఉంది. 2024-25 Q2లో స్థిర ధరల వద్ద అంటే 2011-12 ధరల ప్రకారము రియల్ జీడిపి ఎంత అంటే 44 లక్షల కోట్లు. 23-24లో Q2లో అంటే పోయిన సంవత్సరం ఇదే సారి 41 లక్షల కోట్లుగా ఉంది. 41 కాస్త 44 అయింది.
గ్రోత్ ఉంది. బట్ ఎంత ఉంది? 5.4 ఉంది. కానీ పోయిన సంవత్సరం ఇంకా ఎక్కువ ఉంది కదా, 8.1 ఉంది కదా. ఓకేనా? ప్రస్తుత ధరల ప్రకారం చెప్పండి. దీన్నే నామినల్ జీడిపి అని కూడా అంటాం. ప్రస్తుత ధరలో చెప్తే నామినల్ జీడిపి ఎంత అంటే 2024-25లో 76 లక్షల కోట్లు, 23-24లో ఇది 70 లక్షల కోట్లు. వృద్ధి రేటు 8%. కానీ కాన్స్టెంట్ ప్రైజెస్లో తీసుకునేటటువంటి వృద్ధి రేటే ప్రధానమైంది కనుక ఇప్పుడు జీడిపి వృద్ధి రేటు 5.4%గా చెప్తున్నారు, గుర్తుపెట్టుకోవాలండి. ఇక క్విక్ ఫ్యాక్ట్స్ కూడా వదలొద్దు దయచేసి, చాలా చాలా important. Indian Navy electric propulsion design and development కోసం ఇప్పుడు చూడండి, చాలా షిప్స్ కూడా పెట్రోల్ are diesel లాంటి సాంప్రదాయ శిలాజ ఇంధనాలతో నడుస్తూ ఉంటాయి. Dangerous, climate change, global warming లాంటి సమస్యలు ఉన్నాయి. సో ఎలక్ట్రిక్, మనమైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ మరలుతున్నామో, ఇండియన్ నేవీలో ఉన్నటువంటి షిప్స్ కూడా ఈవీలుగా మారడం కోసం అవసరమైన సాంకేతిక సహకారం కోసం యూకే తోటి భారత్ సంతకం, ఇండియన్ నేవీ సంతకం చేసింది. Then Indian Navy and Sri Lanka Navy రెండు కలిపి మాదక ద్రవ్యాలు, that is narcotic against operation నిర్వహించడం జరిగింది. మాదక ద్రవ్యాల వ్యతిరేక ఆపరేషన్ను ఇటీవల భారత నౌకాదళం ఏ నౌకాదళంతో కలిపి నిర్వహించింది అంటే శ్రీలంక నౌకాదళం. సెయిల్ మన దేశంలో అతిపెద్ద స్టీల్ ఉత్పత్తిదారు. ఇది జాన్ కెకరెల్ ఇండియా అనే ఒక సంస్థతో గ్రీన్ స్టీల్ టెక్నాలజీల అభివృద్ధి కోసం ఎంఓయుపై సంతకం చేసింది. గుర్తుపెట్టుకోండి. UWIN portal already core science and టెక్నాలజీలో చెప్పాము. యువిన్ పోర్టల్ అంటే ఏంటి? యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ ఉంది. ఈ యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ కింద అందించే అన్ని టీకాల సేవలను డిజిటలైజ్ చేయడానికి ఉపయోగించినటువంటి ఒక ప్లాట్ఫామ్. బుక్ చేసుకోవడానికి, బుక్ చేసుకున్న తర్వాత టీకా అయిపోయిన తర్వాత ఎస్ఎంఎస్ రూపంలో పంపడానికి, మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడు రావాలి, ఎప్పుడు టీకా వేయించుకోవాలని చెప్పడానికి, అన్ని ఇలాంటి అన్ని రకాల సేవలు యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ కింద అందించే అన్ని టీకా సేవలను డిజిటలైజ్ చేసే ప్రోగ్రామ్ are platform this UWIN అండి. క్లీన్ ఎనర్జీ ఇన్నోవేషన్స్ని మరింత పెంచుకోవడం కోసం Green Growth Institute, Global Green Growth Institute తోటి నేషనల్ హైడ్రో పవర్ కార్పొరేషన్ ఒక భాగస్వామ్యం, ఒక పార్ట్నర్షిప్ని ఏర్పాటు చేసుకుంది. ఇక దేశంలో హార్టికల్చర్ రంగంలో, ఉద్యానవన రంగంలో ప్రధాన మొక్కల లేదా పంటల యొక్క హెల్త్ మెయింటెనెన్స్ కోసం భారత ప్రభుత్వం ఏడీబీతో $98 మిలియన్ రుణంపై సంతకం చేయడం జరిగింది. క్విక్ ఫ్యాక్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్, మీకు ఎగ్జామ్లో మిమ్మల్ని రెస్క్యూ చేస్తాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ రకంగా మనము ఈ డిసెంబర్ అండ్ జనవరి కూడా, జనవరి దాదాపు చివరి వరకు చదువుకుంటే బెస్ట్ ఫ్రెండ్స్. డిసెంబర్ జనవరి కూడా కేర్ఫుల్గా ఉందాము. నవంబర్, డిసెంబర్, జనవరి చాలా కేర్ఫుల్గా ఉండండి.
ఇంకా October, September, August, July, June ఇవి హైలీ ప్రయారిటీ. ఈ 3 నెలలు ఇంకా ప్రయారిటీ. మార్చి 1 నుంచి అందుబాటులో ఉంచాం. మార్చి 1 నుంచి చదువుకుంటే ఇంకా safe. So this is our plan. The best content provide చేస్తున్నాం. పీడిఎఫ్ ఇస్తున్నాం. మీరు కనుక సైన్స్ అండ్ టెక్నాలజీని 15 డేస్లో దాంట్లో మాస్టర్ అవ్వాలంటే ఇదే ఉత్తమ వేదిక ఫ్రెండ్స్. ఎందుకంటే పీడిఎఫ్ ఉంది, క్లాస్ అవైలబుల్ ఉంది. పీడిఎఫ్ను ప్రింట్ తీసుకొని స్పైరల్ బైండింగ్ చేయించుకొని జస్ట్ క్లాస్ ఆన్ చేసి పేజీలు తిప్పుతూ వెళ్ళిపోవచ్చు మీరు. అక్కడ ఏం చెప్తున్నామో ఇక్కడ అదే ఉంది కాబట్టి మీకు ఎక్కడ ఏ ప్రాబ్లం రాదు. చెప్పేది ఒకటి, నోట్స్ ఒకటి అనుకోండి, మీకు ఉపయోగం ఉండదు. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ Anand's Academy యాప్లో వేరియస్ కోర్సెస్ ఉన్నాయి, పర్చేజ్ చేయొచ్చు. Thank you so much.